తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురం గ్రామంలో కాలుష్యం కారణంగా ప్రజల ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతింటోంది. వాయు, జల కాలుష్యం ఈ గ్రామంలో క్యాన్సర్ వ్యాప్తికి ప్రధాన కారణాలుగా భావిస్తున్నారు. ప్రభుత్వం ఈ సమస్యను సీరియస్ గా తీసుకుని కాలుష్య నియంత్రణ మండలి బృందాన్ని రంగంలోకి దింపింది. పర్యావరణ ఇంజనీర్ల ఆధ్వర్యంలో నలభై నాలుగు నమూనాలు సేకరించింది. ఇందులో భూగర్భ జలాలు ఇరవై ఆరు నమూనాలు, వాయు కాలుష్యం పద్నాలుగు నమూనాలు, చెరువుల్లో నాలుగు నమూనాలు సేకరించారు. వీటిని బలభద్రపురం గ్రామంలో ఉన్న వాటర్ ట్యాంకులు, కుళాయిలు, కాలువలు, గ్రౌండ్ వాటర్ని సేకరించారు. గ్రామంలో వాయుజల కాలుష్య తీవ్రత తెలుసుకునేందుకు పలు ప్రాంతాల్లో కాలుష్య నియంత్రణ మండలి బృందం నాలుగు రోజులుగా క్షేత్రస్థాయిలో తిరిగి నమూనాలను సేకరించింది. విశాఖపట్నం జోనల్ కార్యాలయ పర్యావరణ ఇంజనీర్ ఆధ్వర్యంలో ఏఈ ఇద్దరు, జూనియర్ శాస్త్రవేత్తలు, ఇద్దరు విశ్లేషకులు, నలుగురు ఫిల్మ్డ్ బృందం గ్రామంలో పర్యటించింది. గ్రామంలో నలభై నాలుగు నమూనాలు సేకరించింది. ఇందులో భూగర్భ జలాలు ఇరవై ఆరు, వాయు పద్నాలుగు, చెరువుల్లో నాలుగు నమూనాలను సేకరించింది. వీటిని విశ్లేషించిన తర్వాత క్యాన్సర్పై స్పష్టతకు రానున్నారు. మరోవైపు బలభద్రపురంలో వైద్య శిబిరం కొనసాగుతోంది. ఆరుగురికి సాధారణ వైద్య పరీక్షలు చేశారు. దీంతో పాటు శిబిరంలో ముందస్తుగా పేరు నమోదు చేసుకున్న ముప్పై ఏడు మందికి ప్రత్యేక బస్సు ఏర్పాటు చేసి రాజానగరంలోని జీఎస్ఎల్ హాస్పిటల్కి తరలించారు. వీరిలో ఐదుగురికి క్యాన్సర్ అనుమానిత లక్షణాలుండగా ఇప్పటికే క్యాన్సర్ చికిత్స పూర్తయిన వారు మరొక ఇద్దరు, చికిత్స తీసుకుంటున్న వారు మరొక ఇద్దరున్నారు. రోగులను పరీక్షించి వారి లక్షణాలకు అనుగుణంగా రక్త పరీక్షలు, అల్ట్రాసౌండ్, ఈసీజీ, ఎక్స్రేలు, ఇతరత్ర పరీక్షలు చేశారు. వీటి ఫలితాలు ఇంకా రావాల్సి ఉంది. ఈ నమూనాలను విశ్లేషించి కాలుష్య తీవ్రతపై పూర్తి నివేదికను అందించనున్నారు.
బలభద్రపురం ఒక చిన్న గ్రామం. ఊరంతా కలిపితే రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది గడపలు. మొత్తం జనాభా పదివేల లోపే. గత మూడేళ్లుగా ఈ గ్రామంపై క్యాన్సర్ పంజ విసురుతోంది. ప్రస్తుతం ఈ చిన్న గ్రామంలో మూడు వందల మందికి పైగా క్యాన్సర్ బాధితులున్నారు. గత మూడు నెలల్లోనే ముప్పై మందికి పైగా క్యాన్సర్తో చనిపోయారు. అయితే వీటికి ఎక్కడా ఆధారాలు లేవు. అయినా ఇక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తగిన సిబ్బంది ఎప్పుడూ అందుబాటులో ఉండరు అనే ఆరోపణలున్నాయి. ఈ గ్రామస్తులు పది కిలోమీటర్లు ప్రయాణిస్తే తప్ప సరైన వైద్య సదుపాయం అందుబాటులో లేదు. గ్రామంలో ఇప్పటికీ చేతి పంపులు, బావుల నీటినే వినియోగిస్తున్నారు. గ్రాసిం పరిశ్రమ నుంచి వెలువడుతున్న విష వ్యర్థాల కారణంగానే గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రాసిం పరిశ్రమ కాస్టిక్ సోడా, సల్ఫ్యూరిక్ యాసిడ్ వంటి సుమారు యాభై రకాల రసాయనాల్ని తయారు చేస్తోంది. ఉత్పత్తి సందర్భంగా వెలువడే విషవాయువులు ఆరోగ్యాల్ని కబలిస్తున్నాయని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడి నీరు, భూమి కూడా విషతుల్యంగా మారుతోందని గ్రామస్తుల ఆరోపణ. పరిశ్రమకు ముడి సరుకులను తెచ్చే వాహనాలతో పాటు ఉత్పత్తైన సరుకును తరలించే పెద్ద పెద్ద భారీ వాహనాల కారణంగా ఈ ప్రాంతమంతా నిత్యం దుమ్ము ధూళితో నిండిపోతోంది. ఇక్కడ శబ్ద జల కాలుష్యాలు అనూహ్యంగా పెరిగాయి. ప్రభుత్వం గ్రామంలోని కాలుష్యానికి కారణమైన పరిశ్రమలు, వ్యవసాయ కార్యకలాపాలపై దృష్టి పెట్టాలని భావిస్తోంది. క్షేత్రస్థాయి నివేదికల ఆధారంగా కాలుష్య నియంత్రణ చర్యలను చేపట్టనున్నారు. ఈ చర్యలు గ్రామ ప్రజల ఆరోగ్య సమస్యలను తగ్గించడమే కాకుండా బలభద్రపురంలో పర్యావరణ నాశనం కావడాన్ని అడ్డుకోవడంలో కీలక పాత్ర పోషిస్తాయని భావిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురం క్యాన్సర్కు హాట్స్పాట్లా మారింది. ఒకే ఊరిలో ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా రెండు వందల మంది క్యాన్సర్ రోగులున్నారు. తక్కువ జనాభా ఉన్న ఊళ్లలో అంత ఎక్కువ మంది క్యాన్సర్ పేషెంట్లున్నారు. ఇదంతా బయటపడని లెక్క. అసలు తమకు క్యాన్సర్ సోకిన విషయం కూడా తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారో దానికైతే లెక్కే లేదు.
బలభద్రపురం గ్రామం ప్రశాంతతకు మారుపేరులా ఉంటుంది. పచ్చని ప్రకృతి, పంట పొలాలు, సిరి సంపదలు, పాడి పంటలకు లోటు లేని గ్రామం. వాటి మాటునే క్యాన్సర్ భూతం ఆ ఊరిని ఆవహించేస్తోంది. రెండు మూడేళ్ల నుంచి క్యాన్సర్ భూతం బలభద్రపురంలో విజృంభిస్తోంది. ఇరవై మందికి పైగా చనిపోయారు. రెండు వందల మందికి వ్యాధి సోకింది. బలభద్రపురం క్యాన్సర్ కథనాలను ఈ మధ్య అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించారు. దీంతో ప్రభుత్వం ఈ అంశంపై ఫోకస్ పెట్టింది. వైద్య బృందాలను బలభద్రపురానికి పంపింది. ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరికి పరీక్షలు నిర్వహించారు. క్యాన్సర్ లక్షణాలున్నాయా లేదా అని పరీక్షించారు. బలభద్రపురంలో ఏ వీధిలోకి వెళ్లినా క్యాన్సర్తో ముడిపడిన కన్నీటి కథలే. క్యాన్సర్ భూతం కోరల్లో చిక్కి నలిగిపోయిన కుటుంబాల వేదనే కనిపిస్తోంది. ఈ ఊళ్ళో గత రెండు మూడేళ్లుగా క్యాన్సర్ కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒకరికి గొంతు, మరొకరికి మెదడు, ఇంకొకరికి పెద్దపేగు, మరొక వ్యక్తికి రొమ్ము, ఇలా శరీరంలోని అన్ని అవయవాలకు క్యాన్సర్ సోకుతోంది. గ్రామస్తులంతా అనారోగ్యంతో బాధపడుతూ లక్షల రూపాయలు వైద్యం కోసం ఖర్చు చేస్తున్నారు. వ్యాధి నిర్ధారణ అయ్యాక కొందరు, నిర్ధారణ కాకముందే కొందరు చనిపోయారు. బలభద్రపురంలో క్యాన్సర్ ఇంతగా విజృంభించడానికి కారణాలేంటో అంతుచిక్కక ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. క్యాన్సర్ రోగులతో పాటు కాలేయ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారు ఎక్కువగా ఉన్నట్లు చెప్తున్నారు. చిన్నపిల్లల్లోనూ కాలేయ సమస్యలు బయటపడడం ఆందోళన కలిగిస్తోంది. ఈ సమస్యలకు జలవాయు కాలుష్యమే కారణమని స్థానికులు అనుమానిస్తున్నారు. ఊరికి సమీపంలోని ఫ్యాక్టరీల నుంచి వెలువడే వ్యర్థాలే కాలుష్యానికి కారణమంటున్నారు. గ్రామ పరిసరాల్లో గాలి, నీరు కలుషితమైన విషయాన్ని గుర్తించారు అధికారులు. భూగర్భ జలాలు, వాయు కాలుష్యం వల్లే క్యాన్సర్ వ్యాధి విజృంభిస్తున్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆర్డబ్ల్యూఎస్ఏఈ ఆధ్వర్యంలో నీటి శాంపిల్స్ ని సేకరించారు. వాటిని పరీక్షల కోసం ల్యాబ్కి పంపారు. దీనికి సంబంధించిన ఫలితాలు త్వరలోనే రానున్నాయి. గ్రామానికి పక్కనే ఉన్న గ్రాసిమ్ ఇండస్ట్రీస్తో పాటు ఇతర పరిశ్రమల కారణంగా భూగర్భ జలాలు, గాలి కలుషితమై తమకు ఈ పరిస్థితి వచ్చిందంటున్నారు గ్రామస్తులు.
బలభద్రపురంలో ఇప్పటికే కొంతమంది క్యాన్సర్కు చికిత్సను తీసుకుంటున్నారు. గడిచిన ఏడాది కాలంలో పదిహేను మంది క్యాన్సర్తో చనిపోయారని చెప్తున్నారు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి. ఆ కుటుంబాలను తాను స్వయంగా పరామర్శించినట్టు వివరించారు. తూర్పుగోదావరి జిల్లా collector Prashanti, D M H O Venkateswararao, Kakinada Rangaraya medical college social and preventive medicine department head Sujatha ఆధ్వర్యంలో డాక్టర్లు, క్యాన్సర్ వ్యాధి నిపుణులు గ్రామంలో ప్రత్యేక వైద్య శిబిరాన్ని నిర్వహించారు. తొంభై మూడు మంది సిబ్బంది ముప్పై ఒక్క బృందాలుగా విడిపోయి గ్రామంలో ఇంటింటికి వెళ్లి సమాచారాన్ని సేకరించారు. గతంలో ఎవరైనా ఆ కుటుంబంలో క్యాన్సర్ బారిన పడ్డారా, వారి ఆహారపు అలవాట్లేంటి, జీవనశైలి లాంటి వివరాలను సేకరించారు. తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురంలో క్యాన్సర్ కారకాల గుర్తింపు కోసం వైద్య నిపుణులు రంగంలోకి దిగనున్నారు. దీనిపై నాగ్పూర్లోని నేషనల్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ను నివేదిక కోరింది రాష్ట్ర సర్కార్. ఇప్పటికే బలభద్రపురంలో క్యాన్సర్ కారకాల గుర్తింపు కోసం నమూనాలను సేకరించింది పీసీబీ. విశాఖలోని జోనల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ల్యాబ్లో క్యాన్సర్ కారకాలపై నిపుణుల ఆధ్వర్యంలో విశ్లేషణ జరుగుతోంది. నలభై చోట్ల వాటర్, ఎయిర్ శాంపిల్స్ ని సేకరించింది పీసీబీ. వివిధ దశల్లో పరిశీలన తర్వాత దీనిపై ప్రభుత్వానికి నివేదికను సమర్పించనుంది. ఇక ఇప్పటికే క్యాన్సర్ బాధితులపై స్పందించారు మంత్రి సత్యకుమార్. చికిత్స అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ముప్పైకి పైగా మెడికల్ టీంలను బలభద్రపురం పంపించారు. మరోవైపు రాష్ట్రంలో క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే నాలుగు లక్షల మందికి పైగా పరీక్షలు నిర్వహించారు. మరోవైపు బలభద్రపురంలో క్యాన్సర్ నియంత్రణపై ఫోకస్ పెట్టారు వైద్యాధికారులు. ఇంటింటికి తిరిగి సర్వే చేస్తూ వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. గ్రామం చుట్టుపక్కల పలు ఇండస్ట్రీల వల్ల తాగునీరు కలుషితమైందని, పర్యావరణం కూడా దెబ్బతిందని స్థానికులు అనుమానిస్తున్నారు. ఈ క్రమంలోనే క్యాన్సర్తో పాటు కిడ్నీ, లివర్ సంబంధిత వ్యాధులపై సర్వే నిర్వహించారు.
రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని విశాఖ నుంచి మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
ప్రస్తుతం నేను కాలుష్య నియంత్రణ మండలి జోనల్ కార్యాలయంలో ఉన్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించిన టెస్టింగ్ ల్యాబ్లో ఉన్నాను. బలభద్రపురంలో క్యాన్సర్ కారకాలకు సంబంధించిన అవశేషాలు కావచ్చు, అక్కడ నీరు, గాలి నమూనాలను ఇక్కడ విశ్లేషిస్తున్నారు. ఇందుకు సంబంధించిన శాంపిల్ కలెక్షన్ను పీసీబీ ఇప్పటికే చేసింది. ఈ కలెక్షన్ ఏ విధంగా టెస్ట్ చేస్తారనే విషయం చెప్పడానికి మన దగ్గర సైంటిస్ట్ పుచ్చిబాబు గారు ఉన్నారు. సార్, ఈ శాంపిల్ కలెక్షన్ ఎప్పుడు జరిగింది, ఏ విధంగా దీన్ని అనాలిసిస్ చేస్తారు?
సార్, ఇది గత మూడు రోజులుగా మా ఆఫీసర్స్ అందరూ ఈ బలభద్రపురం సరౌండింగ్ ఏరియాలో శాంపిల్ కలెక్ట్ చేస్తున్నారు సార్. దాని ప్రకారమే మా దగ్గరికి శాంపిల్స్ తీసుకొచ్చున్నారు. నిన్ననే వచ్చిన శాంపిల్స్. ఈ శాంపిల్ అనాలిసిస్ చేయడానికి మాకు ఇంకొక వారం రోజులు పడుతుందండి. వారం రోజులు పడిన తర్వాత అది ఉన్నటువంటి ఏవైతే వచ్చినాయో అనాలిసిస్ రిజల్ట్స్ ప్రకారం మేము మా హైయర్ అఫీషియల్స్కి మేము ఈ రిపోర్ట్ సబ్మిట్ చేస్తామండి.
అంటే ఏ రకాల శాంపిల్స్ మీరు కలెక్ట్ చేశారు?
వాటరు, ఎయిరు రెండు, వాటర్ జల కాలుష్యము, అదేవిధంగా వాయు కాలుష్యం సంబంధించినటువంటి శాంపిల్స్ కలెక్ట్ చేస్తాం సార్.
బలభద్రపురంలో క్యాన్సర్ కారణం అవుతున్న మూలకాలు ఏంటి? నిజంగానే వాటరు లేదంటే ఎయిర్ వల్ల ఈ ఏదైనా ఇంప్లో ఇన్ఫెక్ట్ అవుతున్నాయా, లేకపోతే క్యాన్సర్ వంటివి వస్తున్నాయా అనే దానిపైన ఒక టెక్నికల్ ఎవిడెన్స్ను ప్రభుత్వం కోరుకుంటుంది. ఈ క్రమంలోనే ఇక్కడ రీజనల్ ల్యాబ్లో టెస్టులు జరుగుతున్నాయి. నివేదికను త్వరలోనే ప్రభుత్వానికి సమర్పిస్తామని అధికారులు చెప్తున్నారు. ఓవరాల్గా ఇప్పుడు ప్రస్తుతం ఎనాలిసిస్ అయితే జరుగుతోంది. దాదాపు నలభైకి పైగా శాంపిల్స్ను ఆ ప్రాంతంలో సేకరించినట్టుగా అధికారుల నుంచి వస్తున్న సమాచారం. Cameraman Sridhar Ravichandra, N T V, Visakhapatnam.
Cancer మహమ్మారి విజృంభణపై బలభద్రపురం గ్రామస్తులు ఏమంటున్నారు? చుట్టుపక్కల ఎక్కడా లేనిది బలభద్రపురంలోనే ఎందుకు ఈ సిచ్యువేషన్ తలెత్తింది? గ్రామస్తులు చెబుతున్న కారణాలేంటి? వారు చేస్తున్న డిమాండ్స్ ఏంటి? బలభద్రపురం గ్రామస్తులతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ఎక్కువలోని ఎక్కువగా క్యాన్సర్ కేసులు నమోదు కావడం జరుగుతున్నది. అయితే దీంతో ఇక్కడ ఈ గ్రామంలో ప్రజలందరికీ కూడా భయాందోళనలు వ్యక్తం అవుతున్నాయి. అయితే ఈ గ్రామంలో పరిస్థితి ఏ రకంగా ఉన్నది ఏంటి అనేది ఇక్కడ మన దగ్గర సర్ప ఇక్కడ బలభద్రపురం సర్పంచ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ఎలాగున్నది అసలు మీ గ్రామంలో ఏం జరుగుతుంది అసలు?
నా పేరు బొంగ రామారావు, ఈ గ్రామ సర్పంచ్ని. మరి గత రెండు సంవత్సరాల మట్టించి అయితే ఈ యొక్క క్యాన్సర్ సంబంధించిన రోగులు ఎక్కువ అవుతూ ఉన్నారు. అలాగే మరణాలు కూడా సుమారుగా ముప్పై మంది మధ్యకాలంలో చనిపోవడం జరిగింది ఈ కేసుల వల్ల. మరి దీనికోసం మేము స్టడీ చేసి మేము మాకు రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారంగా మేము తీర్మానంలో కూడా పెట్టి వాటర్ వాటర్ను సేకరించి శాంపిల్స్ పంపించడం జరిగిందండి. పంపితే అది వచ్చిన తర్వాత ఆర్డిఎస్ డబ్ల్యూఆర్ సాయి గారు అని ఆయన ఇది మాకు రిపోర్ట్లు పంపించారండి. ఆ రిపోర్ట్లు చూస్తే బార్డర్లో ఉంది, మరి జాగ్రత్తగా ఉందని చెప్పడం కూడా జరిగిందండి మాకు సంవత్సరం క్రితం.
అప్పటి నుంచి మేము కొద్దిగా ఎప్పుడు కూడా మేము క్లోరినేషన్ చేయడం వాటర్ ట్యాంకుల్లో చేస్తున్నాం. కానీ మరి ఈ యొక్క ఈ వ్యాధి లక్షణాలు గల ఎక్కువగా ఉండడం మరి ఈ మధ్యకాలంలో ఎక్కువ ఉందండి. అది ఎందుకన్నది ఏంటి మరి వాటర్ ద్వారా జరుగుతుందా లేకపోతే వాయు కాలుష్యం ద్వారా జరుగుతుందా అన్నది మరి అందుబాటులో లేదు.
అసలు ఇక్కడ మీ పరిస్థితి ఏంటి? ఇక్కడ ఎలా క్యాన్సర్లు ఎక్కువ అవుతున్నాయని ఎటువంటి భయాందోళన కలుగుతుంది?
మాకైతే చాలా భయంగా ఉందండి. ఎంచేతంటే మా గ్రామం చుట్టుపక్కలంతా కూడా పచ్చటి పొలాలతోటి ఎప్పుడు ఏ రోగాలు లేకుండా చాలా సురక్షితంగా ఉండేదండి. గత రెండు సంవత్సరాల మట్టి ఒక ఒక పక్క నుంచి క్యాన్సరు, ఒక పక్క నుంచి కిడ్నీ ప్రాబ్లం, ఒక పక్క నుంచి మోకాళ్ళ నొప్పులు, ఇలాగ రోజు రోజుకి పేషెంట్లు పెరగడం జరుగుతుందండి. దీనికి ఏంటనేది మేము అన్వేషణ చేయగా చుట్టుపక్కల ఫ్యాక్టరీలు బాగా భారీగా భారీ ఫ్యాక్టరీలు పెట్టడం వల్ల నీరు కలుషితమయ్యి గ్రామంలో ఇలాంటి జబ్బులు వస్తున్నాయని చెప్పేసి జనంలో అపోహ భారీగా ఉందండి.
ప్రజల్లో.
దీని మీద మేము ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. ఆయన స్పందించి వెంటనే ఇక్కడ ఈ శరీరాల కంటే ఏర్పాటు చేయడం జరిగిందండి.
నా పేరు చిన్న అండి, బలభద్రపురం. మా గ్రామంలో అయితే ఈ పొల్యూషన్ ఎక్కువగా ఎక్కువగా ఉందండి. వాతావరణం కూడా వేడి, విచ్చడి వేడిగా ఉందండి. పొల్యూషన్ అంటే నీరండి, మెయిన్ వాటర్ పొల్యూషన్ అయిపోయిందండి బాగా. మా అమ్మగారు గత రెండు సంవత్సరాల్లో క్యాన్సర్ వల్ల చనిపోయారండి. అది ఎందువల్ల అని అడిగితే మేము నీరు వల్ల అని చెప్పేసి మా అమ్మగారికి టెస్ట్లో తేలిందండి.
అంటే ఎలాగ ఉన్నాయి ఇంకా మీతోటి కానీ మీ బంధువులకు కానీ ఎవరికైనా ఈ క్యాన్సర్లు అనేది?
మా అమ్మగారికి అయితే క్యాన్సర్ అండి, కాలం చేశారు.
మిగతా వాళ్ళకి ఎవరికైనా ఉన్నాయా?
మిగతా వాళ్ళకంటే లేదండి, ఎవరికి లేదండి, ఈ వాటర్ పొల్యూషన్ వల్ల.
ఏంటి నీకు ప్రాబ్లం?
కాళ్ళు పొంగుతు కాళ్ళు పొంగుతున్నాయండి మక్కలన్న సలుపులు.
దేనికన్నా అంటే ఎందుకు అలాగ వస్తున్నాయి, ఎందుకు అలాగ అయింది అంటున్నాడు?
ఏంటండి ఇవన్నీ సలుపులు, నొప్పులు వచ్చేస్తున్నాయి.
మా ఏరియాలో ఎక్కువగా ఈ కేసులు, ఈ క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయి. అంచేతన మాకంతా కూడా భయాందోళన కలుగుతున్నదని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతున్నది. అయితే దీని మీద వైద్యులు ఏమంటున్నారు, అలాగే జిల్లా వైద్య శాఖ ఆధ్వర్యంలో గ్రామాల్లో తిరిగి ఏ విధమైన సర్వేలు చేస్తున్నారు, ఆ సర్వే నివేదికలు ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది కూడా మరొకరిని అడిగి తెలుసుకుందాం.
బలభద్రపురంలో క్యాన్సర్ రోగుల విషయంలో ప్రభుత్వానికి తప్పుడు నివేదికలు ఇవ్వద్దని అధికారులకు సూచించారు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. వాస్తవాలు చెప్పాలని విజ్ఞప్తి చేశారు ఆయన. తాను పరామర్శించిన కేసులే పన్నెండుకు పైగా ఉన్నాయన్నారు. వైద్యశాఖ అధికారులు కేవలం ఆరు కేసులే ఉన్నాయని నివేదికలు ఎలా ఇస్తారని క్వశ్చన్ చేస్తున్న రామకృష్ణారెడ్డితో మా ప్రతినిధి Srinivas face to face.
లోని క్యాన్సర్ కేసులు పెరగడం పట్ల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ప్రజలు ఇచ్చిన సమాచారం మేరకు అసెంబ్లీలోని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. తన నియోజకవర్గంలోని బలభద్రపురంలో అత్యధికం కేసులు నమోదవుతున్నాయని చెప్పి ఆయన చెప్పారు. అయితే అధికారులు వచ్చి ఇక్కడ వచ్చి సర్వేలు నిర్వహించి ప్రజలు ఏమీ భయపడవలసిన అవసరం లేదు, జాతీయ సగటు కంటే తక్కువగానే ఇక్కడ కేసులు నమోదవుతుందని చెప్తున్నారు. అయితే ఎమ్మెల్యే గారు ఏమంటారో దాని మీద అడిగి తెలుసుకుందాం. సరే, ఇక్కడ కేసులు ఎలా ఉన్నాయి, ఏ రకంగా బాధపడుతున్నారు ప్రజలు?
గత రెండు మూడు సంవత్సరాలుగా ఈ గ్రామంలో క్యాన్సర్కు సంబంధించిన బాధితులు కానీ, అదేవిధంగా కిడ్నీ సంబంధిత వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వ్యక్తులు కానీ ఉన్నారు. అదేవిధంగా రీసెంట్గా లివర్ డిజార్డర్స్ కూడా నలుగురు చిన్నపిల్లల్లో వచ్చినాయి అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. అందులో ఆల్రెడీ ఒక అబ్బాయికి అయితే లివర్ ట్రాన్స్ప్లాంట్ కూడా జరిగింది. ఇంత భయంకరమైన పరిస్థితి గ్రామంలో ఉంటే ఆ విషయాన్ని నేను అసెంబ్లీలో ప్రస్తావించటం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వేగంగా స్పందించటం, ఇక్కడ మెడికల్ టీంని పంపించి సమగ్రంగా ఒక సర్వే చేసి ఇక్కడ పరిస్థితిని అధ్యయనం చేయాలి అనేది ఆలోచన చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా రెండు విషయాలు. ఇప్పటికే వ్యాధి బారిన పడి ఇబ్బందులు పడుతున్న వారికి వైద్యం అందించటం, రెండవది అసలు ఇటువంటి అరుదైన వ్యాధులు ఇక్కడ రావడానికి మూల కారణం ఏంటనేది అన్వేషించాలి. ఆ మూల కారణాన్ని నిరోధించుకున్నప్పుడు మాత్రమే ఫర్దర్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఇంకా బాధితుల సంఖ్య పెరగకుండా నిరోధించగలం అనేది నా అభిప్రాయం.
సార్, మీకున్న సమాచారం మేరకు క్యాన్సర్ కేసులు ఏ రకంగా ఉన్నాయి? ఎక్కువగా ఉన్నాయా?
చాలా తీవ్రంగా ఉందండి ఇక్కడ, చాలా తీవ్రంగా ఉంది. అది పర్టికులర్గా ఈ గ్రామంలోనే కనిపిస్తూ ఉంది. ఈ గ్రామంలో దాదాపుగా గత ఆరేడు మాసాలుగా నేనే పది పన్నెండు కేసులు బాధితుల ఇంటికి పరామర్శకెళ్ళా, చనిపోయిన వాళ్ళ ఇంటికి. సరే, ఇప్పుడు ఎదురుగా కనిపిస్తూ ఉంది ఈ లివర్ డిజార్డర్. ఇవన్నిటికీ కారణం ఏంటి శోధించాల్సిన అవసరం ఉంది. ఆ కారణం తెలుసుకుంటే తప్పించి దీన్ని నిరోధించలేం, ప్రజలకి ఒక ఆరోగ్య భద్రత ఇవ్వలేం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా ప్రధానంగా ఆరోగ్య విషయంలో ప్రజలకు భద్రత ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఉంది. దానికి అనుగుణంగా అధికారులు పనిచేయాలి. ఆ విధంగా పనిచేయించే బాధ్యత నేను తీసుకుంటాను.
క్యాన్సర్ వ్యాధిని నిర్మూలించడానికి ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో ఉన్నది. దాని చేతి ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. ప్రజలందరూ కూడా తమకి సంబంధించిన ఈ క్యాన్సర్ రోగికి సంబంధించి ఏదన్నా ఉన్నట్లయితే, మీకు అపోహలు కానీ ఏమన్నా ఉన్నట్లయితే వెంటనే వైద్యులను సంప్రదించి తనకు వైద్యం పొందాలని చెప్పేసి సూచించడం జరుగుతున్నది. అలాగే ప్రజలకి ఎటువంటి అవసరమైన వైద్యాన్ని కూడా అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని చెప్పేసి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి చెప్పడం జరుగుతుంది. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV, బల్వ.